కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాం. ముందే కూసిన కోయిల. రచన సింహప్రసాద్. ప్రియతమా, నీకోసం ఈ మూగవీణ గుండె తంత్రుల్ని శృతి చేస్తున్నాను. మౌన గోడల పరదాలని తొలగించి పిలుస్తున్నాను. నీకోసం కొట్టుకుంటున్న ఈ ప్రేమ గుండె చప్పుళ్ళు నీకు వినిపించాలని గుండెల్ని చీల్చి ఈ కాగితం మీద పరుస్తున్నాను. రా నా జీవన నేస్తమా, నీ విశాల బాహువుల మధ్య ఈ వెన్నెల్ని బంధించు. నీ గుండెగూటిలో కోయిలగా కలకాలం నిలిచిపోని. ఆలస్యం కాకముందే ఈ అమృత హృదయాన్ని అందిపుచ్చుకోవడానికి పౌర్ణమి కన్నా చాలా ముందే ఎగిరి వచ్చేస్తావు కదూ. నీ రాక కోసం రెప్ప వేయకుండా ఎదురు చూస్తాను మిత్రమా, నా జీవన సర్వస్వమా, నా రంగుల కలల జీవమా. వెన్నెల. మళ్ళీ చదివాను.